శ్రీరామచంద్రబాబులు
నన్నే పట్టుకో.
అయ్యో, కాఫీ తాగేసండి.
ఫ్రిడ్జ్ లో పెట్టు, వచ్చి తాగుతా.
ఏమండి ఏమండి, ప్యాంటు వేసుకుని వెళ్ళండి, లేకపోతే వీధిలో ఉన్న కుక్కలని మీ వెంట పడతాయి.
ఈ జోకులకేం లోట్లేదు.
వస్తున్నావయ్యా మగడా, తొందరగా రండి. ఎండి గారు మిమ్మల్ని అందరినీ కారులో మోసుకురమ్మన్నారు. చచ్చ చచ్చ తీసుకురమ్మన్నారు.
అయితే పద.
ఏమండి ఏమండి, ఎక్కక ఎక్కక మీ బతుకి మొట్టమొదటిసారి కారు ఎక్కుతున్నారు. ముందు ఆ కొడిగాలు పెట్టి ఎక్కండి, ఆ కారు మనకే సొంతం అవ్వాలి.
ఏమండి జాగ్రత్త, అసలే కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నారు. కార్ డోర్ కరెక్ట్ గా వేసుకోండి, లేకపోతే పడిపోతారు.
వాళ్ళిద్దరూ చెప్పారు కదా, నువ్వు కూడా ఏదైనా చెప్పు, బ్యాలెన్స్ అవుతుంది.
ఏమండి, ఇంట్లో బియ్యము సరుకులు అయిపోయాయి, వచ్చేటప్పుడు తీసుకురా.
అబ్బా చూడు, వచ్చేటప్పుడు 4 సూపర్ మార్కెట్లు, 2 ఫ్రూట్ స్టాల్స్ డిక్కీలో వేసుకొస్తా.
Bye bye.
bye bye
Car ఎక్కేస్తేనే flight ఎక్కినట్టు feel అయిపోతుంది. మ్యాటర్ తెలిస్తే హార్ట్ అటాకే.
ఎవరికి? మీకా?
మాకెందుకు?
మీకు పెళ్ళయిందని నాకు తెలిసింది కాబట్టి.
అంటే ఇప్పుడు ఈ మ్యాటర్ మేడం కు పోస్ట్ చేస్తావా?
పోస్ట్ చేయడం ఎందుకు?
నీ ఆఖరి నిర్ణయమా?
ఎస్.
సైడ్ లో ఒకసారి కారు ఆపు, ఆపు చెప్తా.
ఆపు.
ఆప. దిగు.
దిగితే
రా.
దిగు.
దిగుతున్నా.
పట్టండి వాడిని.
ఎందుకు?
నువ్వు ఇద్దరు ఒకేసారి కాళ్ళు పట్టుకుంటాం.
ఏంటి దౌర్జన్యం? ఏంటి?
ఇవి చేతులు కాదు. రహస్యాన్ని గ్యాస్ లాగా కడుపులో దాచుకోవడానికి ఏం తీసుకుంటారు?
ఏమిస్తారు?
ఏంటి నిలువు
ఇదిగో ఈ గొలుసు, ఇవి ఇస్తే టెంపరీగా అడ్జస్ట్ అవుతా.
సరిపోతాయా?
మీరు చేస్తున్నదా అన్యాయమే.
వెళ్ళండి సార్.
కర్మరా బాబు.
రండి బాబు, కారెక్కండి. నేను విజిలేస్తే ఆంధ్ర డబ్బు.
ఏట్రా డాంగి, మంచి హుషారు మీద ఉన్నావు.
హుషారు మీద కాదురా, మందు మీద ఉన్నా.
అంటే ఈ మధ్య డే టైం కూడా మందేసేస్తున్నావా?
ఏయ్, అదేం పిచ్చ ప్రశ్న. డే టైం నీళ్లు తాగవా, గాలి పీల్చవా?
ఈ విషయం మేడం తెలిస్తే అవి రెండు కూడా మానేవలసి ఉంటుంది.
మేడం ఏమన్నా మేడంకి తెలిస్తే చంపేస్తుందా? నేను చెప్పేది అదేరా, మేడం చాలా స్ట్రిక్ట్.
మెడలో చైన్ ఏట్రా, రోల్డ్ గోల్డా?
చిచి, ప్యూర్ గోల్డ్. ఇదిగా చేతికి వాచి, ఉంగరాలు చూడలేదా?
అదే ఎక్కడయ్యా అని అడుగుతున్నాను.
సూపర్ పార్టీ వాడు దొరికింది.
అది సరే కానీ డెంగే, రేపటికి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయా?
దేనికి?
దేనికేమిట్రా, రేపు మేడం గారు పుట్టినరోజు కదా.
విన్నారు కదా, సూపర్ ఛాన్స్. మంచి ప్రజెంటేషన్స్ ఇచ్చి మేడం గారిని డామ్మని పడేయండి. అదే చెప్తున్నా నాకు కూడా.
డబ్బు కోసం కట్టుకున్న పెళ్ళాన్ని వదిలేస్తాడా? మనిషిని చూసి మంచివాడు అనుకున్నా, కానీ ఇలాంటి పని చేస్తాడనుకోలేదు. అయినా ఏం చేస్తావు, తలరాత ఎవరు మార్చగలరు? 2 నెలల నుంచి చూస్తున్నాను, రోజు రోజుకి వాడి ప్రవర్తన మారిపోతుంది. ఈ రోజు ఏం జరుగుతుందో అని చాలా టెన్షన్ గా ఉందక్క. ఉంటానే.
డార్లింగ్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం చెప్పమంటారండి, జీవితాంతం అనే సీరియల్ చూస్తుంటే మధ్యలో కరెంట్ కట్ అయింది. అందుకే టౌన్ లో ఉన్న అక్కకి ఫోన్ చేసి కంటిన్యూ అవుతున్నా.
అంత సెంటిమెంటా?
సీరియల్ అంటేనే సెంటిమెంట్ కదండి. ఏ సీరియల్ చూసినా ఆడవాళ్ళ కష్టాలే. ఎందుకండి ఎందుకంటే ఇన్ని కష్టాలు ఇచ్చాడా దేవుడు? టీవీ ఆన్ చేయాలంటేనే భయం వేస్తోంది.
పిచ్చి టీవీ, నిన్ను సెకండ్ హ్యాండ్ కమ్మితే మేడంకి ఫస్ట్ హ్యాండ్ ప్రెజెంటేషన్ కొనవచ్చు.
ఏమండి, ఎక్కడ తీసుకెళ్తున్నారండి?
నా పెళ్ళాంతో కంట తడి పెట్టించేది ఏది నా కళ్ళ ముందుంటానికి వీల్లేదు.
ఏమండి?
ఏంటి టీవీ తీసాడు? అమ్మని చెప్తా.
చచ్చారేదవలు. ఇప్పుడు నన్ను కాపీ కొట్టి ఇంట్లోంచి ఏదోటి తీసుకెళ్ళి అమ్మేస్తారు. అందుకే అంటారు ఐస్ ఫ్రూట్ చేకాలి గాని నాకూడదని. ఫ్లో ఫాలో అయిపోవడమే.
అయ్యో నా మంగళసూత్రం పోయింది, పోయింది. అయ్యో నా మంగళసూత్రం పోయింది. అయ్యో మా ఆయనకి తెలిస్తే నన్ను ఎర్ర కుడతారు.
సావిత్రి, ఏమైంది?
నా మంగళసూత్రం పోయిందక్క.
స్నానం చేస్తూ బాత్రూమ్ లో వదిలేసావేమో, చూసావా?
లేదు చెల్లమ్మ, ఆ మంగళసూత్రం కట్టినోడికి నా మీద ప్రేమ లేకపోయినా నేను మాత్రం ఆ తాళికి ఎంతో గౌరవం ఇచ్చాను. ఇప్పటి వరకు ఎప్పుడు తీసి ఎరగను.
మంగళసూత్రాన్ని అంత తెలివిగా కొట్టేసేది మొగుడు తప్ప ఇంకెవరుంటారు? నీ మొగుడు మీద నీకేమైనా అనుమానం ఉందా?
నాకుంది. అవునమ్మా, ఆ దరిద్రుడు చాలాసేపు నీ తాళికేసి దొంగ చూపులు చూశాడు.
అక్క అక్క, నా స్కూటీ కనపడలేదు.
నీ స్కూటీ కూడా కనిపించట్లేదా?
అవునక్క, లాక్ చేసి బయట పెట్టాను.
ఒకవేళ మీ ఆయన తీసుకెళ్ళాడేమో.
ఆయనకి లాక్ ఓపెన్ చేయడమే రాదు. అంటే ఇదేదో ప్లాన్ లాగా ఉందే. మీ ఇంట్లో ఏదైనా పోయిందా?
లేదక్క.
నో, నేనుండగా మా ఇంట్లో వస్తువులు పోవడమా? నెవర్. అవును, మీ ఆయన నీ స్కూటీని కోటిలో అమ్మేయడానికి తీసుకెళ్ళాడు కదా.
ఎందుకు?
ఏం అవసరం వచ్చిందో ఏమో నాకేం తెలుసు. అర్రే ఇట్రా, మీ ఆయన నీ తాళిబొట్టు తీసుకెళ్లి అక్కడెక్కడో తాకట్టు పెట్టి 5,000 రూపాయలు తీసుకున్నాడు, తీసుకొచ్చి ఇచ్చేశాడా?
లేదు.
ఇవ్వలేదా? అయ్యో పాపం. ఏమో ఇవన్నీ నాకెందుకు, పనుంది.
అయ్యో చెల్లమ్మా.
చూడండి, తప్పంతా ఆడవాళ్లదే. ఈ మగాళ్లు పెట్టే ఐస్ కి కరిగిపోయి సెంటిమెంట్ కి లొంగిపోయి ఇలా కుంగిపోతున్నాం. మీ వల్ల కాదంటే చెప్పండి, నేను చూసుకుంటాను.
Hello, thank you. Evening పార్టీకి తప్పకుండా రావాలి. ఓకే.
హాయ్.
హలో, నువ్వే ఫస్ట్.
వాళ్ళు వచ్చారా? అవునా? అయితే ఒక 50 మార్కులు ఎక్కువ
సరిపోతాయా?
I will be there within 10 minutes. Okay, bye. Hi.
Many many happy returns of the day.
So nice of you.
మీకోసం ఏం తెచ్చానో చూడండి.
Wow, super.
అటు చూడు, 30 మైనస్.
ఏంటా నీ ఉద్దేశం? మేడం కృష్ణుడు పంపిస్తావా?
ఏం తప్ప?
తప్పు కాదు, ద్రోహం. మేడం కృష్ణుడు లాంటి భర్త వచ్చి బోల్డంత మంది సౌతుతో కొట్టుకుతామనే నీ ఉద్దేశం? Anyhow, many happy returns of the day madam.
Thank you.
Happy birthday to you. ప్రేమతో తాజ్మహల్ మేడం.
వావ్, అద్భుతం.
ఏంటి అద్భుతం?
ఎవడాడు?
ఎవడో కట్టిన ప్రేమ సమాధికి నకలు. దీన్ని చూసి తెగ ముచ్చట పడిపోతున్నారే.
చెప్పించాలే గాని నువ్వేంటి ఒట్టి చేతులతో ఊపుకుంటూ వచ్చావు?
ఇలాంటి ప్రెజెంటేషన్స్ ఎన్ని తెచ్చినా ఆవిడ స్థాయిని కించపరిచినట్టే అవుతుంది.
ఓహో, అలా వచ్చావా? ఇదేంటి ఏ సినిమా టికెట్?
మేడం పేరు మీద గుళ్ళో అర్చన చేయించి 500 మందికి అన్నదానం చేసిన టికెట్.
అయ్య బాబోయ్,
నీకు 100, నీకు 20 మైనస్.
నీ బొందేం కాదు. ఎందుకంటే మైనస్? అన్నదానం చేస్తే పేదవాళ్ళకి ఆకలి తీరుద్ది కానీ మేడం గారికి ఏం మిగులుద్ది?
బోలెడంత పుణ్యం.
ఎస్.
ఎనీవే, మీరు ముగ్గురు నా మీద చూపించిన అభిమానానికి చాలా thanks. సాయంత్రం పార్టీలో అన్ని దగ్గరుండి చూసుకోవాలి.
అలాగే.
Okay bye.
Okay,
Happy birthday madam.
Thank you.
Many many happy returns of the day.
Oh thank you.
hello hello hello.
అల్లుడు, మీ అత్త ఈ డ్రెస్ లో చాలా బాగుంది. కరెక్ట్ గా నా పర్సనాలిటీకి సరిపోతుంది.
అదే కళ్ళతో చూడు, నీ కూతుర్లాగా లేదు.
అదే కళ్ళతో నువ్వు చూడు, నీ చెల్లిలా కనపడుతుంది.
అక్కర్లేదు, ఇదే కళ్ళతో చూస్తున్నాను, నిజంగానే నా చెల్లెలు వస్తుంది.
ఇదేంటి బావ, నా పెళ్ళం ఇక్కడికి వస్తుంది?
Hi Sundari, many many happy returns of the day.
A hi, thank you very much. ఏమైపోయావే? ఎన్నిసార్లు ఫోన్ చేశాను తెలుసా?
నేనిప్పుడు మా అమ్మతో ఉండట్లేదు.
ఏ?
అది
ఓ, వాళ్ళు నా ప్రాణాలు కాపాడిన వాళ్ళు, నా బెస్ట్ ఫ్రెండ్స్. ఏమండి, ఒకసారి అలా రండి.
పదండి.
వీళ్ళు Sriramachandrulu.
నమస్తే.
నమస్కారం.
వీళ్ళలో ఒకరు నాకు లైఫ్ పార్ట్నర్ కాబోతున్నారు.
అంటే వీళ్ళకి పెళ్లి కాలేదా?
కాలేదు, పర్ఫెక్ట్ బ్యాచిలర్స్.
ఓహో,
పైగా పెళ్లి పట్ల, కాబోయే భార్య పట్ల వీళ్ళకున్న అభిప్రాయాలు చూసి నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేశారు.
Very good. అయితే మీకు కూడా పెళ్లి కాలేదా?
మేడం చెప్పారుగా, ఒకసారి కూడా కాలేదు.
అరే నరసరావు, నేను వస్తున్నాను రా.
పిలిచింది నన్ను.
ఓహో, అరే కేశవరావు, నేను వస్తున్నాను.
డబ్బులు నా దగ్గర ఉంటే మిమ్మల్ని ఎందుకు పిలుస్తారు?
నీ పుట్టినరోజుకి రావడం నిజంగా నా అదృష్టం.
హే,
నాలాంటి అదృష్టవంతురాళ్ళు నా ఫ్రెండ్స్ ఇంకో ఇద్దరున్నారు. వాళ్ళని నీకు పరిచయం చేస్తాను. ఒకసారి నీ సెల్లివ్వు.
yeah sure,
hello Shailu అక్క.
చెప్పు పల్లవి.
సుందరి, శైలు అక్క, సావిత్రక్క.
నమస్తే.
నా అక్కే లాంటి వాళ్ళు.
Many many happy returns of the day.
thank you.
మరో ముఖ్యమైన విషయం, మన సుందరి స్వయంవరానికి వచ్చిన ముగ్గురిని ఒక్కొక్కరిగా మీకు పరిచయం చేస్తాను, పదండి.
అరే ఇంత వయసు వచ్చింది, మీకు ఇంకా పెళ్లి కాలేదా? ఏ మిస్టర్, మీకేదన్నా ఫిజికల్ ప్రాబ్లమా?
Shut up, I'm a sports man.
ఎవరో పిలుస్తున్నారు చూడు.
ఆహా, ఇక్కడికి వచ్చాడు ఈడు. నమస్కారం సార్, వస్తున్నానండి.
ఎక్స్క్యూజ్ మీ, మీకెందుకు ఇంకా పెళ్లి కాలేదు?
నా మనసుకు నచ్చిన వాళ్ళు దొరక్క.
ఓ, సుందర్ గారు మీ మనసుకు నచ్చారా?
న్యాచురల్లీ.
ఏమిటయ్యా, ఏం కావాలి? వస్తున్నాను.
మీ ముగ్గురికి కడుపు మంటగా ఉన్నట్టుంది, వెళ్ళి భోంచేయండి.
రండి, డిన్నర్ చేస్తూ మాట్లాడుకుందాం.
వద్దులేండి, ఇక్కడ చూసిన దానికే మా కడుపులు నిండిపోయాయి.
నా క్యారియర్ లో ఇలాంటి సూపర్ ట్విస్ట్ నేను చూడనే లేదండి.
రెస్టా?
అదేం లేదులేవే, నువ్వు మొగుడు కోసం ముగ్గురిని సెలెక్ట్ చేసావు కదా, ఆ ట్విస్టే అదిరింది.
మేడం, వీళ్ళ ముగ్గురులో ఒకరితో మీకు పెళ్లి అయ్యే వరకు మేము అప్పుడప్పుడు మీతో టచ్ లో ఉండొచ్చు కదా.
డెఫినెట్లీ. మా పల్లవికి కావాల్సిన వాళ్ళంటే నాకు చాలా కావాల్సిన వాళ్ళే.
Thanks అండి, వెళ్దామా?
బాయ్.
వస్తానండి.
ఓకే.
ఓ వార్ని, ఏ ఫ్యాన్కో వేలాడతావనుకుంటే హ్యాపీగా వాక్మన్ వింటున్నావా? అబే ఏం లేదు, జరిగిన గొడవకి నానా పాటలు పెడతావనుకుంటే హ్యాపీగా పాటలు వింటున్నావా?
అంటే ఏడ్చి పెడబొబ్బలు పెట్టాలా?
Very good. పెళ్ళైన ఫస్ట్ డే తర్వాత ఇవాళ మళ్ళీ నచ్చావు.
ఈ మధ్యలో నచ్చకపోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఒకటి కాదు 100 ఉన్నాయి. నీ మెడలో తాళి కట్టాక నాకు ఉన్న ఉద్యోగం పోయింది, అప్పుల పాలయ్యాను, 10 మందిలోనూ చీప్ అయ్యాను.
మిమ్మల్ని చేసుకుని నేను మాత్రం ఏం సుఖపడ్డాను?
కరెక్ట్. అందుకే అందుకే మన ఇద్దరం హ్యాపీగా విడిపోదాం. అలాగని నేను నీకేం అన్యాయం చేయను. ఒక 25 లక్షలు క్యాష్ ఇస్తా, తిరగటానికి ఒక కారు కొనిస్తాను,
గుడ్, వెరీ గుడ్,
ఉండటానికి ఒక పెద్ద బంగ్లా కట్టిస్తాను.
సూపర్.
అంతేకాదు, దాంట్లో 4 పెద్ద బెడ్రూములు కట్టి 4 రూముల్లోనూ 4 టీవీలు పెట్టిస్తాను.
వాటితో పాటు నలుగురు మొగుళ్ళు కూడా ఉంటారా?
సర్లే, నా సుఖాన్ని నేను వెతుక్కుంటున్నాను కదా, నీ సుఖాన్ని నువ్వు వెతుక్కో. ఒక మంచి వాడిని చూసి పెళ్లి చేసుకో. వాడికి ఎంత కట్నమైనా సరే నేనే ఇస్తాను.
ఎంత సహృదయులండి మీరు.
Thanks. చిన్నప్పటి నుంచి అంతే.
మీరింత త్యాగం చేస్తానంటే నాకు ఇంతకంటే ఏం కావాలి? మీరు హ్యాపీగా సుందర్ని పెళ్లి చేసుకోండి. ఈసారైనా నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచి మొగుడిని చూసి పెళ్లి చేసుకుంటా.
ఏమైతే ఏంలే, ప్రాబ్లం సాల్వ్ అయింది.
మా దరిద్రుడు ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాడు. జింగ చిక్క జింగ చిక్క జింగ.
ఏంటే నువ్వు కూడా వాడితో పాటు డిస్కో డాన్స్ అయిపోయావా?
చేస్తానండి. కట్టుకున్న మొగుడు మరో పెళ్ళాంతో మేడల్లోనూ కార్లలోనూ తిరుగుతున్నాడనే సంతోషంతో డాన్సే కాదు, ఊరంతా డప్పు కొట్టి మరీ చేస్తాను.
నోర్మోయ్, కోటీశ్వరుడు కావాలని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేయిస్తుంటే పైసా ఖర్చు లేకుండా నేను కోటీశ్వరుడు అవుతున్నాను కుళ్ళుకు చేస్తున్నావా?
పోన్లేండి, నా వల్ల మీరు కోటీశ్వరులై సంతోషంగా ఉంటే నాకదే చాలండి. ఓ కట్టుకున్న భార్యగా ఏంటి ఇది కూడా.
ఏంటి తాళిబొట్టు తీసుకెళ్ళానని సెటైర్లేస్తున్నావా? నిన్ను నిన్ను
ఏం పీకలేవు.
నేను నా కొడుకు కోర్టుకు వెళ్లి కేసేస్తే మూసేస్తారు నిన్ను.
ఓహో, నువ్వు ఆ రూట్లో వచ్చావా? ఓ పని చేయి, కోర్టుకు వెళ్లకుండా లీగల్ గా నీకేం కావాలో కోరుకో, ఇచ్చేస్తాను.
మాట తప్పరుగా?
చచ్చినా తప్పను. మాట తప్పడం మా వంశంలోనే లేదే. నాలాంటి పోలికలున్నా ఇలాంటి కొడుకు ఇంకోటి కావాలా?
ఏమండి, ఉన్న ఈ ఒక్క కొడుకే మీ పోలిక రాలేదు, వచ్చేవాడికి వస్తాయన్న గ్యారంటీ ఏముంటుందండి?
ఏంటే వాగుతున్నావు? What you mean?
చూడండి, మీతో 7 అడుగులు వేసి 7 ఏళ్లయింది.
Yeah,
ఇన్నేళ్లుగా మీరేం చెప్పినా తిట్టినా భరించాను, ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు. అవునా?
అవునే. అయితే ఓ పని చేస్తాను, మహాపతివ్రతల లిస్టులో నీ పేరు ఫస్ట్ రాయిస్తా.
అయ్యో, అంత పెద్ద రికమెండేషన్ ఎందుకులేండి. ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే, మీతో ఆ పిల్ల పెళ్లి చేసుకునే వరకు నేనేం చెప్పినా అది వినాలి, నేనేం చేస్తే అది ఒప్పుకోవాలండి.
అంతే కదా, ఇచ్చేశాను. పో.
చచ్చావు పో.
ఏంటిది?
ఇవి కూడా బిస్లరీయే, ఒకటి కొంటే రెండు ఫ్రీగా ఇచ్చారు.
ఎక్కడో విన్నట్టుంది. ఏంటే రివర్స్ లో రివెంజ్ డ్రామానా?
మొగుడిలా చేశాడే అని ఏడవడం మెలో డ్రామా, కానీ నాకలాంటివి చేతకావు.
అయితే ఏం చేస్తావు? నువ్వు నా పెళ్ళానివని వెళ్ళి నీ ఫ్రెండ్ సుందరికి చెప్తావా?
నేను చెప్పను, నీతోనే చెప్పిస్తా.
నువ్వు చెప్పు, నాతో చెప్పిస్తావు. మరి అంత ఎర్రిపప్పను నేను.
చెప్పిస్తా, నీ నోటితోనే చెప్పిస్తా. అక్కడ నేనెవరో తెలియనట్టుగా తెగ నటించావుగా, ఇప్పుడు నా యాక్టింగ్ కూడా చూడు.
<laughs> ఏంటి నాతోనే ఛాలెంజా?
పెళ్ళాం పగబడితే మొగుడెలా గిలగిలా ఫిట్స్ వచ్చి కొట్టుకుంటాడో మీరు అతి త్వరలో చూస్తారు.